న్యావనంది ప్రాథమిక పాఠశాల నుండి ఉపాధ్యాయులు 5వ తరగతి ముగించుకుని వెళ్తున్న విద్యార్థులకు వీడ్కోలు తెలుపుతూ పిల్లలు చదువుతో పాటు ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలన్నింటిలో పాల్గొని ఆనందంగా ఉత్సాహంగా ఎదగాలని ఈరోజు డిచ్పల్లి ఖిల్లా రామాలయం మరియు సుభాష్ గార్డెన్ నిజామాబాద్కు విద్యార్థులను విహారయాత్రకు తీసుకెళ్లారు. ఇలా విద్యార్థులను అన్ని రంగాల్లో రాణించే విధంగా ప్రయత్నం చేస్తూ వారికి ఉత్సాహం, ఆనందంతో గడిపే మంచి బాల్యదశ, విద్యార్థి దశలు అందించాలనే ఉద్దేశంతో ఈ విహారయాత్రకు తీసుకొచ్చామని, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచుకునే భాగంలో ఒక ప్రయత్నంగా ఈ న్యావనంది ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులుగా మా వంతు బాధ్యత నిర్వహించామని ప్రధానోపాధ్యాయులు రాజేష్ మరియు ఉపాధ్యాయునిలు మక్బూల్, అశ్విని, రుచిత, దివ్య తెలిపారు. దీనికి విద్యార్థుల తల్లిదండ్రుల సహకారం, పాఠశాల అభివృద్ధి కమిటీ సహాయ సహకారాలతో ముందుకు వెళ్తున్నామని వారు తెలిపారు.